అందరికీ నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. సీతాఫలాలు, custard apple, ఇది ప్రతి సంవత్సరం అరౌండ్ ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ సీజన్లో ఇవి బాగా దొరికే సీజనల్ ఫ్రూట్ అన్నట్టు. సో కానీ ఈ సీతాఫలం తినడం వల్ల ఎలాంటి ఆరోగ్య హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, ఎవరు తినకూడదో కూడా తెలుసుకుందాం. సో ఈ సీతాఫలం మనకు యాంటీ ఆక్సిడెంట్స్ చాలా అధికంగా ఉంటాయండి. దీంతో పాటు ఈ సీతాఫలం రెగ్యులర్ తినడం వల్ల I health చాలా ఇంప్రూవ్ అవుతుంది. దీంతో పాటు బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ ఉండడానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ఇది కాకుండా మన డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా హెల్ప్ చేస్తుంది. ముఖ్యంగా మన బవల్స్ ఫ్రీగా మూవ్మెంట్ అవ్వడానికి, అలాగే గట్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇది కాకుండా మన మూడ్ని కూడా బూస్ట్ చేస్తుంది మరియు బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తుంది. ఇది కాకుండా మన స్కిన్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వడానికి మరియు యాంటీ ఏజింగ్ లాగా కూడా అది పనిచేస్తుంది ఈ సీతాఫలం ఫ్రూట్. ఇది కాకుండా కొంతవరకు యాంటీ క్యాన్సర్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేటివి కూడా ఈ సీతాఫలంలో ఉంటాయి. కాబట్టి సీతాఫలం తినడం వల్ల చాలా వరకు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మోరోవర్ ఈ గ్లైసెమిక్ ఇండెక్స్ సీతాఫలంలో మోడరేట్గా ఉంటుంది, అంటే ఎక్కువ ఉండదు, ఇటు మరీ తక్కువ ఉండదు. ఒక 100 గ్రాము సీతాఫలం తీసుకోవడం వల్ల మనకు రోజు మొత్తం కావాల్సిన విటమిన్ సి కూడా అందుతుంది. ఈ ఫ్రూట్ని మనం ఫెటిగ్ ఫైటర్ అంటాం, అంటే అలసటను జయిస్తుంది ఇది తినడం వల్ల. ఎందుకంటే ఈ సీతాఫలంలో విటమిన్ B6, folate, magnesium ఉంటాయి కాబట్టి దీన్ని ఫెటిగ్ ఫైటర్ ఫ్రూట్ అంటాం. సో మరి ఎవరు తినకూడదు అని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ సీతాఫలాలు ఎవరు తినకూడదు అనేది ముఖ్యంగా డయాబెటీస్ ఉంటే మాత్రం ఈ డయాబెటిక్ పేషెంట్స్, ఎందుకంటే ఈ సీతాఫలంలో షుగర్ కంటెంట్ చాలా వరకు ఎక్కువ ఉంటుంది. దో న్యాచురల్ షుగర్ అయినా సరే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో వీలైనంత వరకు డయాబెటిక్ పేషెంట్ సీతాఫలంని అవాయిడ్ చేస్తే బెటర్. ఎవరైనా కంప్లీట్లీ షుగర్ చాలా ఫుల్లీ కంట్రోల్ ఉంది అనుకుంటే అకేషనల్గా లిమిటెడ్గా సీతాఫలం తీసుకోవచ్చు. అదర్వైజ్ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి డయాబెటిక్ పేషెంట్స్. అలాగే ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలని గోల్గా పెట్టుకున్నారో ఆ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మాత్రం సీతాఫలం ఫ్రూట్ని అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఇందులో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి ఈ సీతాఫలంలో. కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలని కోరుకున్న వాళ్ళు సీతాఫలం అవాయిడ్ చేయండి. ఇది కాకుండా ఎవరికైనా డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, ఎగ్జాంపుల్ ఇన్ఫ్లమేటరీ బవెల్ డిసీజ్ కానీ, లేదంటే వీక్ డైజెషన్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు సీతాఫలం అవాయిడ్ చేస్తే బెటర్. అండ్ మోర్ ఓవర్ ఈ సీతాఫలం యొక్క సీడ్స్, గింజలు మాత్రం అస్సలు తినకూడదండి, వాటితో చాలా డేంజర్. ఇది కాకుండా కూడా మనకు ముఖ్యంగా జలుబు, సైనస్, కాఫ్ ఎక్కువ ఉంటే కూడా సీతాఫలం అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే అది తినడం వల్ల మనకు నంజు ఎక్కువ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది, రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కూడా కొంతవరకు వస్తాయి. సో ఇది కాకుండా ప్రెగ్నెన్సీ వాళ్ళు కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో ఇది సీతాఫలాలు ఎక్కువ తింటే కనుక బ్లడ్ షుగర్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రెగ్నెన్సీ టైంలో అవాయిడ్ చేయండి. ఒకవేళ తీసుకున్న వెరీ వెరీ లిమిటెడ్గా తీసుకోండి. సో వెరీ వెరీ లిమిటెడ్ అంటే అట్లీస్ట్ 1 సీతాఫలం ఆల్టర్నేట్ డే, వారంలో 1-2 సార్లు తీసుకోండి, అంతకంటే ఎక్కువ తీసుకోకండి. సో ఇది సీతాఫలం యొక్క బెనిఫిట్స్ మరియు ఎవరు తీసుకోకూడదో తెలుసుకోవడం ముఖ్యం. Thank you.